పాయింట్స్ వేరు. హేబెలు దేవునికి అర్పణ అర్పించిన ఆ అర్పణను బట్టి అతడు నీతిమంతుడని సాక్ష్యం పొందాడంట. అంటే వీళ్ళిద్దరూ దేవునికి అర్పణ తెచ్చారు. ఈయన అర్పణ నీతిమంతుని అర్పణగా సాక్ష్యం పొందింది. ఈయన అర్పణ అలాంటి సాక్ష్యం పొందల. ఎందుకు పొందలేదు అనంటే ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించవలసింది ఏంటంటే, అర్పణ అనేది దేవునికి ఇష్టమే. అయితే ఆ అర్పణ ఒక నీతిమంతుని అర్పణగా ఉండాలి. మీకు ఇంకా అర్థం అవడానికి ఒక మాట చెప్తాను చూడండి. బ్రెడ్, కూల్ కేక్, వేసవి కదా, నోరు ఊరుస్తా కాసేపు. కూల్ కేక్ ఉందనుకోండి, కూల్ కేక్ అందరికి ఇష్టమే, ఎవరు వద్దనరు. ఇప్పుడు ఆ కూల్ కేక్ని ఏమనుకోవద్దు, ఇట్లా అంటున్నానని మీకు భావన కొరకు అర్థం అవడానికి ఉదాహరణకు చెప్తున్నా. ఆ కూల్ కేక్ని ఒక అతను చెయ్యంతా మురికి మురికిగా ఉంది, చేతులంతా మురికి మురికిగా ఉంది, చెయ్యంతా మట్టి మశానం మురికి మురికిగా ఉంది. అతడు కట్ చేసి ఆ కేక్ని నీ దగ్గర తీసుకుని వచ్చి తీసుకో, నీకు ఇష్టం కదా తీసుకో అంటే తీసుకుంటారా? ఇష్టమే. అర్పణ అనేది దేవునికి ఇష్టమే. కానీ ఆ మలినమైన చేతులతో ఆ అర్పణ తీసుకుని వచ్చి నీ దగ్గరకు వస్తే నీవే తీసుకోవే, మరి దేవుడు ఎలా తీసుకుంటాడు? అదే కేక్ని నేను ఒక పీస్ కట్ చేసి, శుభ్రంగా చేతితో పట్టుకొని వచ్చి అమ్మా తీసుకో అన్నాను అనుకో, thanks అన్నయ్య. ఏ ఆడిస్తే ఎందుకు తీసుకోవాలా, నేను ఇస్తే ఎందుకు తీసుకున్నావు? ఇష్టమే. కానీ ఆ అర్పణ తీసుకుని వచ్చిన, ఆ కానుక తీసుకుని వచ్చిన, అదిగో అది తీసుకుని వచ్చిన అతను నీతిమంతుడు కాదు. అతని హృదయం అర్పణ విషయంలో నీతియుక్తమైన, నీతి కలిగిన హృదయం కాదది. స్వార్థం. దేవుడంటే విలువ లేదు, దేవుడంటే ఘనత లేదు, దేవుని యొక్క పవిత్రత, దేవుని యొక్క పరిశుద్ధత, ఆయనలో ఉన్న ఆ గుడ్ క్వాలిటీస్ అనేవి అతనికి అవగాహన లేదు. ఏదో ఇవ్వాలి, ఏదో తేవాలి, ఏదో రావాలి, ఏదో ఉండాలి, ఒక ఆచారాన్నే పాటించాడు. కానీ హేబెలు అలా కాదు. హేబెలు అలా కాదండి. అతడు తీసుకుని వచ్చిన